నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు పట్టణంలో నెహ్రూగంజ్ హమాలీ కార్మికుల అభ్యున్నతికి కృషి చేస్తామని కాంగ్రెస్ నాయకులు ఆర్బీఓఎల్ సీఈఓ శ్రీనివాస్ రెడ్డి అన్నారు. గురువారం హమాలీ కార్మిక సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీనివాస్ రెడ్డి, market committee chairman Patlolla Balareddy, municipal chairperson స్వప్న పరిమళతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గంజ్లోని
హమాలీ కార్మిక సంఘం తరఫున అతిథులకు మొదటగా సత్కారం ఉంటుంది. దాని తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు కొత్తగా హమాలీ కార్మిక సంఘం తరఫున శ్రీ భీమప్ప గారు, అదేవిధంగా చిన్న అంజప్ప గారు, ఇద్దరు కూడా మన ముఖ్య అతిథి శ్రీ బుయ్యని శ్రీనివాస్ రెడ్డి గారు.
ఏదో ఒకటి ఫోన్ చేసి అది
కార్యక్రమానంతరము విందు ఏర్పాటు చేయాలని భీమప్ప గారు తెలియజేశారు. కావున అందరూ కూడా కార్యక్రమానంతరము భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడే మార్కెట్ కమిటీ ముందు ఏర్పాటు చేయడం. నర్సిరెడ్డి గారు, the Grain and Seeds Merchants Association Somasekhar గారు కౌన్సిలర్, వారిని సత్కరించాల్సిందిగా మల్లప్ప డిసిఎంఎస్ సాంబ్ర వెంకటయ్య. The Grain and Seeds Merchants తరఫున అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, వీరేంద్ర కంపెనీ వారి గ్రూపు ఇంకా ఏమైనా సన్మానించదలుచుకుంటే ఇక్కడ నా పేరు చెప్తే నేను అనౌన్స్ చేస్తాను. నూతన కార్యవర్గాన్ని ఎల్ఎస్ గోపాల్.
24-26 సంవత్సరం వరకు ఎన్నుకోబడినాను.
సంవత్సరమునకు గాను ఎన్నుకోబడినాను. నా ఈ పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ
నా పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ.
ఒక బండి సక్రమంగా నడవాలంటే రెండు పాయలు ఎంత ఇంపార్టెంటో, ఒక ఆర్గనైజేషన్ చక్కగా నడవాలంటే అధ్యక్ష కార్యదర్శులు అంతే ఇంపార్టెంట్.
ప్రధాన కార్యదర్శిగా
2024-26
2024-26 సంవత్సరమునకు గాను ఎన్నుకోబడినాను.
సంవత్సరమునకు గాను ఎన్నుకోబడినాను. సంవత్సరమునకు గాను ఎన్నుకోబడినాను.
సంవత్సరం కానీ ఎన్నుకోబడినాను.
నా ఈ పదవీ కాలంలో సంస్థ అభివృద్ధికై
నా ఈ పదవీ కాలంలో సంస్థ
కొంతమందికి మాత్రమే, అంటే దాంట్లో అందరికీ వచ్చినాయి. అందులో ప్రత్యేకంగా అమ్మాయిలకు రాలేదు. అమ్మాయిలకు కానీ మిగతా గంజి సోదరులకు.
మనిషి అన్నగారు ఖచ్చితంగా మాట ఇచ్చారు, అది మాట నిలబెట్టుకున్నారు. ఆ మాటకు కట్టుబడి అన్న ఉన్నాడు. ఇంతకుముందు మనకు ప్రమాణం అన్నకు సన్మానం చేసేటప్పుడు చెప్పిండు, లాస్ట్ ఒక 3 ఏళ్ళ వరకు ఆగండి, ఖచ్చితంగా చేస్తామని చెప్పిండు. అది అవుతుంది. అలాగే మన మార్కెట్ యార్డ్ గత తొందరలో షిఫ్ట్ అవుతుందని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది.
వచ్చిన మన శ్రీనన్న గారికి.
నూతన కార్యవర్గంలో మా హమాలి సోదరులు బాధలో ఉన్నారు. అందరూ రాజకీయాల నాయకులు వచ్చి మమ్మల్ని వాడుకొని వచ్చేస్తున్నారని, మిమ్మల్ని వచ్చేస్తే మీరు మీరు కొట్లాడుకున్న ఒక రెండు గ్రూపులు అయినాయి. నీవు ఆ గ్రూపు, నీ గ్రూప్ అని. ఇప్పుడు ఒక గ్రూపు కానీ ఒక గ్రూప్ అయితే మీకు పని చేస్తారు. కాబట్టి ఇప్పుడు రెండు గ్రూపులు అయి కొట్లాడకుండా ఏకతాటిపై ఉండండి. మీకు ఇండ్లు వస్తాయి, అన్ని వస్తాయి. అలాగే మీకు ఒకటే పని ఇల్లు అంటే కష్టమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఇందిరమ్మ కమిటీలో మీకు కొందరికి ఫస్ట్ ఒక సగం మంది.
వచ్చిన ప్రతి ఒక్క లీడర్లకు చెప్పుకుంటూనే పోతున్నామని చెప్పి వారి ఆవేదన కూడా తెలపడం జరిగింది. కానీ ఏదైనా సరే అడగంది అమ్మాయినా చేయదనేది మనందరికీ తెలుసు. కానీ మీరు అడుగుతున్నారు అంటే దానికి కాలేదు అంటే ఏ దానికైనా ఒక సరైన సమయం అనేది వస్తుంది. కానీ ఇప్పుడు ఆ సమయం వచ్చిందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అన్నం తీసుకొని పోయి చేయమంటని చెప్తాను. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరం అందరం కలిసి అన్నకు ఒత్తిడి తెచ్చి అసెంబ్లీలో కూడా ఈ విషయం మాట్లాడమంటాను కూడా చెప్తాము. మనకు చేతనైనంత వరకు మనం చేస్తాము. ఇంకొకటి మీరు అడిగారు ప్లాట్లు, ప్రతి ఒక్కరు వచ్చారు, చెప్పారు, పోయారు, వచ్చారు, చెప్పారు, పోయారు కాదు. ఇప్పుడు చెప్పి పోవడం అనేది ఉండదు. 34 సంవత్సరాల నుంచి గంజులు ఉన్నాను. మన హమాలి సోదరులకు ఎంత ప్రాబ్లం ఉంటుందో మనకు తెలుసు. ఎందుకంటానంటే రైతు భుజస్కంధాల మీద వేసుకొని ఒడ్లు తీసుకొని వచ్చి ఏదైనా తీసుకొని వస్తే మీరు ప్రతి బస్తా మీ భుజం మీద మోసుకొని తూకం వేసే వ్యక్తులు మీరు. మీకు ఎక్కడ ఇబ్బంది రాకూడదని నేను ఖచ్చితంగా ఈ పనిని చేపించి చూపిస్తాను.